ప్రపంచంలో అత్యధిక పిల్లలు ఉన్న దేశం భారతదేశం. 2025 నాటికి సుమారు 25 కోట్ల పిల్లలు 0 నుంచి 14 సంవత్సరాల వయస్సున్న పిల్లలు ఉన్నారు మన దేశంలో. వీరిలో 13 కోట్ల మంది పిల్లలు 0 నుంచి 6 సంవత్సరాల వయస్సున్న చిన్నారులు ఉన్నారు. వీరే మన దేశ భవిష్యత్తు. కానీ వారి సమస్యలు ఏ రాజకీయ నాయకులకు పట్టవు. పిల్లలు దేశ భవిష్యత్తు అని ప్రతి సభల్లో అందరూ చెప్పే మాటే. కానీ వారికి ఇచ్చే రక్షణ, గౌరవం, అవకాశాలు ఇస్తున్నామా మనం? ఎన్నికల ప్రచారంలో, మేనిఫెస్టోలలో అనేక పథకాలు అనర్గళంగా చెప్తుంటారు రాజకీయ నాయకులు. వాళ్ళ మేనిఫెస్టోలలో పిల్లల గురించి అసలు ఒక్క మాట కూడా ఎక్కడ ప్రస్తావించడం లేదు. ఏ రాజకీయ నాయకుడు కూడా పిల్లల ప్రస్తావన తీసుకురావట్లేదు. వాళ్లకు ఇది కల్పిస్తాము, ఇది చేస్తాము అన్న మాట ఎక్కడా ఉండడం లేదు. కారణం ఏంటి? ప్రధాన కారణం వాళ్ళు ఓటు హక్కుదారులు కాదు. అది అందరికీ తెలిసిన సత్యమే. కానీ రాబోయే ఫ్యూచర్ సిటిజన్స్ వాళ్ళే, భవిష్యత్తులో వాళ్ళే ఓటు హక్కు బ్యాంక్ అన్నది అర్థం కావడం లేదు. వాళ్ళ స్వరం వినిపించలేరు. వాళ్ళు ఏది అడగలేరు. వాళ్ళ తరఫున అడిగే వాళ్ళు ఏ ఒక్క రాజకీయ నాయకుడు లేడు. వారికి జీవించే హక్కుంది, కలలు కనే హక్కుంది. కానీ ఓటు మేము ఫ్యూచర్లో వేస్తాము, మా సమస్యలు పరిష్కరించండి, మా సమస్యలు తీర్చండి అని వాళ్ళు గొంతు విప్పి అడగలేని పసి మనస్సులు, పసి హృదయాలు. వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు చాలా ఉన్నాయి. పాఠశాలల్లో భద్రతా లోపం ఉంది, సైబర్ దాడులున్నాయి, ఆన్లైన్ మోసాలున్నాయి, మానసిక ఒత్తిడి ఉంది, బుల్లీయింగ్ ఉంది స్కూళ్ళల్లో, బాల కార్మికులుగా వాళ్ళను మార్చేస్తున్నారు. ఎక్కడ కూడా చట్టాలు అమలు కావడం లేదు. బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన చేస్తామని ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా చెప్పడం లేదు. ప్రతి సంవత్సరం జూలైలో, జనవరిలో ఆపరేషన్ ముస్కాన్, ఆపరేషన్ స్మైల్ నిర్వహిస్తారు. బాల కార్మికులను పట్టుకుంటారు. కానీ మళ్ళీ యథావిధిగా వాళ్ళు విధుల్లోకి వెళ్ళిపోతున్నారు. ఎక్కడ చూసినా బాల కార్మికులు. ఇంకొక తీవ్ర సమస్య, అమ్మాయిలు 10వ తరగతిలో ఉండగానే వాళ్లకు పెళ్లిళ్ళు జరుగుతున్నాయి. బాల్య వివాహాల సమస్య చాలా ఉంది. పిల్లలను దుర్వినియోగం చేస్తున్నారు, ట్రాఫికింగ్కి గురి చేస్తున్నారు, కిడ్నాప్లు అవుతున్నాయి. విద్య వాళ్లకు దొరకడం లేదు, విద్యా హక్కును కోల్పోతున్నారు, వాళ్లకు సరైన భోజనం దొరకడం లేదు. హంగర్ ఇండెక్స్లో మన దేశం 102వ స్థానంలో ఉంది. అంటే ఇంకా మారుమూల ప్రాంతాల్లో భోజనం దొరకని పిల్లలు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళ ప్రాథమిక హక్కులు ఇవి. విద్య, వైద్యము, ఆకలి ఇవన్నీ వాళ్ళ ప్రాథమిక హక్కులు. ఈ హక్కులను కాలరాసేస్తున్నారు. వాళ్లకు నోరు లేదని చెప్పేసి వాళ్ళ నోరు నొక్కేస్తున్నారు.
పిల్లలపై నేరాలు జరిగితే ఒకరోజు న్యూస్ ఛానల్స్ హడావిడి చేస్తాయి, పేపర్ హడావిడి చేస్తూ న్యూస్లు రాస్తాయి. కానీ మరుసటి రోజు కనుమరుగైపోతాయి. వారిపై నిరంతరం నేరాలు జరుగుతూనే ఉన్నాయి. రోజు ఎక్కడ చూసినా వాళ్ళపైన అబ్యూజులు జరుగుతున్నాయి. వాళ్ళకు అందించాల్సిన ప్రేమ, వాళ్ళకు అందాల్సిన విద్య, వాళ్లకు ఆకలి, ఇవన్నీ భిక్ష కాదు, వారి హక్కులు. ఈ హక్కులను కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కళ్ళపై ఉంది. ఏం చేయాలి మనం? ఏం చేస్తే చిన్నారుల హక్కులను కాపాడగలుగుతాం? పిల్లలపై జరిగే అన్యాయాలను మౌనంగా చూస్తూ ఉండకుండగా ప్రతి ఒక్కళ్ళు స్పందించాలి. ప్రతి ఒక్కళ్ళు బాధ్యతగా దానిపైన పోరాటం చేయాలి. ఎక్కడ పిల్లలకు అన్యాయం జరిగినా, ఎక్కడ బాల కార్మికులుగా పనిచేస్తున్నా వెంటనే స్పందించాల్సిన బాధ్యత అందరిపై ఉంది. అభద్రతకు గురి కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆన్లైన్లో పిల్లలకు రక్షణ కల్పించాలి. ఆన్లైన్ మోసాలకు గురి కాకుండా పిల్లలను రక్షించాలి. దానిపైన దృష్టి పెట్టాల్సిన బాధ్యత ఉంది. బాల కార్మికులు లేని వ్యవస్థను తయారు చేయాలి. ప్రతి ఒక్క చిన్నారి పాఠశాలకు వెళ్ళే విధంగా చూడాలి. విద్య అందే విధంగా చూడాలి. వాళ్ళకు కావలసిన వైద్యం అందే విధంగా చూడాలి. ఉచిత విద్య, ఉచిత వైద్యము, వాళ్లకు ఆకలి తీరే విధంగా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. బాల్య వివాహాలు ఆపాలి. ప్రతి ఒక్కళ్ళు బాధ్యతగా బాల్య వివాహాలను ఆపాలి. దానికి సంబంధించిన అవగాహన కార్యక్రమాలు ఎక్కువగా నిర్వహించాలి. తల్లిదండ్రుల్లో అవగాహన పెంపొందించాలి. బాల్య వివాహాలను ఆపాలి. అందుకు బాధ్యులైన వారిపైన చర్యలు తీసుకోవాలి. దేశం అభివృద్ధి చెందాలంటే చిన్నారులు ధైర్యంగా, ఆనందంగా, సురక్షితంగా పాఠశాలలకు వెళ్ళాలి, చదువుకోవాలి. బాల కార్మికులు లేని వ్యవస్థను రూపొందించాలి. అప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది. ప్రతి ఒక్క చిన్నారికి విద్య దొరుకుతుంది. వాళ్ళ ఆకలి తీరుతుంది. వాళ్ళకిచ్చే పథకాలన్నీ కూడా సక్రమంగా అమలయ్యే విధంగా ప్రభుత్వం చూసుకోవాలి. అప్పుడే వాళ్ళు ఆనందంగా, ఆరోగ్యంగా చదువుకోగలుగుతారు. Thank you.